అందరికీ నమస్కారం. ఈరోజు ఇదం బ్రాహ్మం ఆఫీస్లో ఇదం కళ్యాణ్ అనే కార్యక్రమం మీద మనం మ్యాట్రిమోనీ అలియన్సెస్కి సంబంధించి ఏ విధంగా ఇప్పటిదాకా జరిగిన డెవలప్మెంట్స్ మీద రివ్యూ చేద్దామని చెప్పి, భవిష్యత్ కార్యాచరణ రూపుదిద్దామని చెప్పి మీటింగ్ ఏర్పాటు చేసాం. ముఖ్యంగా మనం 2022 జూన్లో ఇదం బ్రాహ్మం ఆధ్వర్యంలో ఇదం కళ్యాణ్ అని చెప్పి ఏర్పాటు చేసాము ఒక వాట్సాప్ గ్రూపు. ఆ వాట్సాప్ గ్రూపుకి మన స్వాతి మేడం గారిని దానికి ఇన్ఛార్జ్గా పెట్టి, ఆవిడని అడ్మిన్గా పెట్టి ఈ మ్యాట్రిమోనీ అలియన్సెస్ చూడటం అనే బాధ్యత ఆవిడే స్వయంగా చేస్తా అని చెప్పి ముందుకు రావటం, ఆవిడని ఒక పెద్ద ఆవిడ చూస్తారు చేస్తారు అని చెప్పి ఆవిడకి మనం ఈ బాధ్యత అప్పగిస్తే ఆవిడ దిగ్విజయంగా ఇప్పటిదాకా 20 మ్యాచెస్ దాకా సక్సెస్ఫుల్గా కళ్యాణం చేశారు, వారు చేయించారు. వందల మంది మ్యాచెస్ ఇప్పటిదాకా ప్రొఫైల్స్ వచ్చినాయి. కాకపోతే అదంతా కూడా వాట్సాప్ గ్రూప్ ద్వారా ఆవిడ చేస్తున్నారు. కొత్త కొత్తగా జాయిన్ అయ్యే వాళ్ళందరినీ మళ్ళీ దానిలో యాడ్ చేస్తూ పాత ప్రొఫైల్స్ అన్నీ వాళ్ళకి సూటబుల్ ప్రొఫైల్స్ వెతికి పెట్టడము ఇలాంటివన్నీ చేస్తున్నారు అన్నమాట. సో ఈ 2 ఇయర్స్లో వారు ఫేస్ చేసిన అనుభవాలు అవి ఒకసారి మనం డిస్కస్ చేద్దామని చెప్పి పిలిచి ఇప్పటిదాకా డిస్కస్ చేయడం జరిగింది. జస్ట్ మనం ఇదం సభ్యులకి అందరికీ ఈ వివరాలు తెలియాలని చెప్పి ఈ చిన్న వీడియో ఒకటి తయారు చేస్తున్నాం. ఇప్పుడు మేడం వాటి వివరాలు కొన్ని చెబుతారు. ఆ తర్వాత ఇప్పటిదాకా మేము డిస్కస్ చేసి నెక్స్ట్ భవిష్యత్ ప్లాన్ కూడా తయారు చేసుకున్నాము, ప్లానింగ్ రూపొందిస్తున్నాం, అది కూడా చెప్తాము. ఒకసారి మేడం మాట్లాడతారు, ఆ వివరాలు చెప్తారు.
ఇదం బ్రాహ్మం పెద్దలందరికీ నమస్కారం అండి. ఇదం బ్రాహ్మము గ్రూపులో ఐబీ కళ్యాణ్ గ్రూపుని నేను ప్రస్తుతానికి చూస్తున్నాను. 2 ఏళ్ల క్రితం ఇది స్టార్ట్ అయిందండి. అప్పటి నుంచి నేనంటే ఓన్లీ నేనే అడ్మిన్గా ఉండి ఈ గ్రూప్ను చూస్తున్నాను. అయితే ఏంటంటే ఈ గ్రూప్లో నాకు ఈ 2 ఏళ్ళుగా కలిగిన అనుభవాలు వాటిని కొన్ని పాయింట్స్గా నేను ప్రజెంట్ చేస్తున్నాను. ముఖ్యంగా నేను అనుకున్నది, మొట్టమొదటి అనుకున్న ఆశయం ఏంటంటే మన గ్రూపులో ఉన్న వాళ్ళ ఫ్యామిలీస్లోనే ఉన్న పిల్లలకి వాళ్ళందరివి ఇందులో పోస్ట్ చేస్తారు, కొందరికైనా ఇందులో మ్యాచెస్ సెటిల్ అవుతాయనే ఉద్దేశంతో నేను అది ముందు ఇంట్రెస్ట్ చూపించి నేను ఇందులో ఇన్వాల్వ్ అయ్యాను. కానీ మరి ఇందులో ఎంతమంది పెట్టారో ఎంతమందికి వాళ్ళు నాకైతే క్లియర్గా తెలియదు. కానీ అందులో వాళ్ళు ఉండి ఉంటారు కొంతమంది అయినా. కానీ నేను ఆశించినంత లెవెల్గా ఈ గ్రూప్లో వాళ్ళు దీన్ని వినియోగించుకోలేదేమో అన్న భావన కూడా ఉంది. అయితే ఏంటంటే ఇంకా మెయిన్ పాయింట్ ఏంటంటే ఇది వాట్సాప్ గ్రూప్గా స్టార్ట్ చేయడంతో ఇందులో వచ్చే వంటి సంబంధాల్లో అబ్బాయిల సంబంధాలే ఎక్కువగా వస్తున్నాయి. ఓ 10 సంబంధాలు వస్తే అందులో ఒక 7-8 వరకు అబ్బాయిలువే ఉంటున్నాయి, అమ్మాయిలు తక్కువ రేషియోలో వస్తాయి. కాకపోతే ఏంటంటే అది అమ్మాయిలు లేక కాదండి, ఉన్నా కూడా వాళ్ళు ఇందులో పోస్ట్ చేయటం లేదు. వాళ్ళు ఇందులో వచ్చి అబ్బాయిలు చూసుకుంటారు కానీ వాళ్ళు ఇందులో పోస్ట్ చేయకుండా వాళ్ళు అమ్మాయిలు చక్కగా అంత సమంగా ఉన్నారు అన్న అదే సంఖ్యలో ఉన్నారు, కానీ పోస్ట్ చేయరు ఇందులో. అది మొట్టమొదటి లోపం అండి. వచ్చిన సంబంధాల్లో కూడా ఎవరు కూడా వాళ్ళు అనుకున్న డిమాండ్లకి ఏమాత్రం ఒక్క మెట్టు కూడా దిగట్లేదు. ముఖ్యంగా మొట్టమొదటి అంటే శాఖల పరంగా అనేది మెయిన్ మొట్టమొదటి స్టార్ట్ అయ్యేది శాఖల పరంగా. ఆ శాఖ వాళ్ళే కావాలనేది మొట్టమొదటి వాళ్ళు చెప్తున్నారు. అది చాలా ఇబ్బందికరమైన విషయం. అది దానివల్ల ఎక్కువ కుదరట్లేదు కూడా. ఫస్ట్ ఆ శాఖలు పట్టుకుని కొంచెం వాళ్ళు అందరూ ఫ్లెక్సిబుల్గా ఆలోచిస్తే కానీ ఇది కొంచెం బ్రాడ్గా కొంచెం ముందుకు వెళ్ళదు. తర్వాత అలాగే వృత్తుల పరంగా, ప్రదేశాల పరంగా, ప్యాకేజీల పరంగా ఈ రకరకాలుగా వాళ్ళు కొన్ని అంటే పెట్టుకున్న వాటి డిమాండ్స్ అందులో ఏ ఒక్కటి కొద్ది కూడా తక్కినవన్నీ బాగున్నప్పుడు ఆ ఒక్క దాంట్లో మనం కొంచెం ఫ్లెక్సిబుల్గా ఉందామన్న ధోరణే కనబట్టలేదు. అంతేకాకుండా సంపాదన ఆస్తులు ఎంత బాగా ఉన్నా కూడా ఆ చిన్న చిన్న ఊళ్ళల్లో ఉండే వాళ్ళకి అసలుకి ఆ అబ్బాయిలను చేసుకోవడానికి అమ్మాయిలు ఏమాత్రం ఇష్టపడటం లేదు. అన్నీ మెట్రోపాలిటన్ సిటీస్లో ఉద్యోగాలే ఉండాలి, అంటే సాఫ్ట్వేర్ ఉద్యోగాలే ఉండాలి, హై ప్యాకేజీలు ఉండాలి, అంత తక్కిన డాక్టర్సులు, ఇంజనీర్లు అండ్ సాఫ్ట్వేర్ జాబ్స్ వీళ్ళు తప్ప వాళ్ళు తక్కిన ఏ వృత్తుల వారికి కూడా వాళ్ళు అమ్మాయిలు చేసుకోవడానికి ఇష్టపడటం లేదు. అలాంటి అంటే చివరికి మన అంటే బ్రాహ్మలకి కుల వృత్తిగా చెప్పుకునే పౌరోహిత్యం కానీ అర్చకత్వం కానీ వాటికైతే అమ్మాయిలు ససేమిర ఎవ్వరూ ముందుకు రావటం లేదు. ఫలానా వృత్తిలో ఉండే అబ్బాయిలే కావాలని కూడా కొంతమంది ఆడపిల్లలు కోరుకుంటున్నారు. అట్లా ముఖ్యంగా ఏంటంటే ఈ మధ్య అంటే మెడిసిన్ చదువుతున్న ఆడపిల్లలు ఎక్కువ మందిగా కనబడుతున్నారు. వాళ్ళకి డాక్టర్స్ అబ్బాయిలే కావాలని అనుకుంటుంటే ఆ స్థాయిలో డాక్టర్స్ అబ్బాయిలు లిస్టులో ఎక్కడా దొరకట్లేదు. ఓ 10 మంది డాక్టర్ అమ్మాయిలు ఉంటే ఒకళ్ళు ఇద్దరు అబ్బాయిలు వస్తున్నాయి. ఆ విధంగా వృత్తిపరంగా కూడా వాళ్ళకి అది హర్డిల్గా అవుతుంది. కొందరేమో ఎన్ఆర్ఐ సంబంధాలే కావాలని అడుగుతున్నారు, కొందరేమో అసలు ఎన్ఆర్ఐ సంబంధాలు వద్దని అంటున్నారు. ఎంతో కొంత ప్రయత్నాలు చేసి పెళ్లి చూపుల వరకు తీసుకొచ్చినా అది కుదురుతుందన్న నమ్మకం లేదు. ఆ స్టేజ్ దాటి ముహూర్తాలు పెట్టుకున్న పెళ్లిపీటలు ఎక్కే వరకు సంశయంగానే ఉంటుంది. ఏడడుగులు పడే వరకు అడుగడుగున గుండె దడదడలే. అలాగే ప్రస్తుతం మన సమాజంలో ఈ వంటి వివాహ సంబంధాల గ్రూపులు చాలా ఇబ్బడి ముబ్బడిగా పెరిగిపోయినాయి. కొంతమంది నామం మాత్రంగా నడుపుతుంటే కొన్ని మాత్రం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నారు. మనకు కొత్తగా స్టార్ట్ చేయటం వల్ల ఒక పిల్ల కాలువగా మన గ్రూప్ నడుస్తుంది. అందుకే ఏంటంటే మనకి వచ్చే మా గ్రూపులో వచ్చే తక్కువగా ఉండి ఒక్కోసారి గ్యాపులు వచ్చినప్పుడు నేను నాకు అందులో వచ్చే వేరే గ్రూపుల్లో వచ్చే కూడా తీసుకుని నేను కొన్ని దీంట్లో నేను వీటిలో పోస్ట్ చేస్తున్నాను. అందులో కూడా కొంతమందికి అందులో పెళ్ళిళ్ళు కొంతమంది కుదిరినా కూడా అందరూ ఫీడ్బ్యాక్ ఇవ్వటం లేదు. కొంతమంది మాత్రం మధ్య మధ్య ఫోన్ చేసి మాకు కుదిరిందంటే మా నెంబర్ తీసేయండి గ్రూపులో అని చెప్తున్నారు. కానీ అది ప్రత్యేకంగా మనకి దీని ద్వారానే కుదిరింది అని చెప్పి మనకి కార్డ్స్ పంపించడం అనేది ఉండదు. కానీ చెప్పి ఆ పేరు తీసేయమని కొంతమంది చెప్తున్నారు. మరి కొంతమంది మాత్రం అసలు ఏమీ చెప్పకుండానే ఈ గ్రూప్ నుంచి నిష్క్రమిస్తున్నారు. అలాగా ఇంతవరకు మనకి ఈ గ్రూపులోకి ఎంటర్ అయిన వాళ్ళు ప్రస్తుతానికి 160 మంది ప్రస్తుతానికి నంబర్ నడుస్తుంది దీంట్లో. అది ఇందులో అంటే మార్పులు చేర్పులు ఉంటాయి, కొంతమంది వెళ్ళిపోతుంటారు, కొంతమంది కొత్తగా చేరుతుంటారు, అట్లా జరుగుతుంది. 30-35 ఏళ్ళు దాటిపోతున్నా ఇంకా చూద్దాంలే అనే ధోరణిలోనే మీనమేషాలు లెక్కిస్తున్నారు. పిల్లలకు జీవితం పట్ల అంత అవగాహన లేకపోవటం వల్ల అనుకున్నా అంత జీవితాన్ని చూసిన పెద్దలకైనా జ్ఞానం లేకపోవటం అనేది విచారకరం. ఏది పోయినా తిరిగి సంపాదించుకోగానే వయసు పోతే రాదు అన్నది ఆలోచన వాళ్ళలో కొరబడుతుంది. ఎన్ని మెలికలు తిప్పి చెప్పినా పెళ్ళిళ్ళు కుదరటంలో ఉద్యోగంలో ప్యాకేజీలే ప్రధాన కారణం అవుతున్నాయి. మనం ఈ గ్రూప్ అనేది కేవలం వాట్సాప్ గ్రూప్గా నడపటం వల్ల అందులో వచ్చేవి ఇప్పుడు కొత్త కొత్తగా మధ్యలో జాయిన్ అవుతూ ఉంటారు. వాళ్ళకి అంతకుముందు వచ్చినవేవి కనబడవు. అసలు వాళ్ళకి సూటబుల్వి అంతకుముందు వచ్చిన వాటిలో ఉండొచ్చు, కానీ అవన్నీ వీడికి వెనక్కి వెళ్ళి వాళ్ళకి కనబడవు కాబట్టి అప్పటి నుంచి వచ్చేవే వాళ్ళకి కనబడతాయి. ఇది కొంచెం ఈ లోపం వల్ల కూడా వాళ్ళు ఒకసారి రెండుసార్లు పెట్టేసి ఊరుకుంటున్నారు వాళ్ళ ప్రొఫైల్స్. తర్వాత చాలా గ్యాప్ వరకు మళ్ళీ పెట్టరు. కొంతమంది తరచుగా పెట్టేస్తుంటారు, ఒక 10 రోజులకే 2 సార్లు 3 సార్లు. అవి రెండు కూడా ఇబ్బందికరంగానే ఉంది. ఈ గ్రూప్ నిర్వహణ అనేది కేవలం ఒకదాన్ని అడ్మిన్గా ఉన్నానండి, ఇంకా కొందరు కూడా ఇందులో అడ్మిన్గా జాయిన్ అయ్యి పరస్పరం చర్చించుకుంటూ దీన్ని ఇంకెంత బాగా దీన్ని ముందు తీసుకెళ్ళాలి అనేది చూస్తే బాగుంటుందని నేను భావిస్తున్నా.
మల్కాజిగిరి నుంచి వెంకట సుధాకర్ గారు, శివరామకృష్ణ గారు కూడా వచ్చారు. మన సనాతన వైదిక బ్రాహ్మణ సేవా సమితి రామంతపూర్ నుంచి మల్లాది లక్ష్మీమోహన్ గారు వచ్చారు. మన ఇదం బ్రాహ్మం సభ్యులు, క్రియాశీలక సభ్యులు అనాలి, సుశీలారావు గారు, కార్తీక్ గారు, మన సుచరిత గారు అందరూ వచ్చారు. ఇప్పుడు మేమందరం మాకు తోచిన సలహాలు చెప్పాము. మల్కాజిగిరిలో బ్రాహ్మణ సేవా సంఘం తరఫున బ్రాహ్మణ సేవా వాహిని అని చెప్పి ఉంది. ఆ సేవా వాహిని ద్వారా జరుగుతున్న కార్యక్రమాలు ఏ విధంగా ఇప్పుడు ఈ పర్టికులర్ వివాహ వ్యవస్థకి సంబంధించి సూచనలు ఏమైనా ఉంటే చెప్పవలసిందిగా వారిని కోరుతున్నాను.
మనం ఏ టాపిక్ అయితే అనుకుంటున్నామో ఈ ఇదం బ్రాహ్మం కళ్యాణ వేదిక దాని గురించి నా తరఫు నుంచి నేను చెప్పేది, నా యొక్క సజెషన్స్ కానీ అండి, ఇందాక మేడం గారు చెప్పినట్టుగా ఇది ఏకపక్షంగా ఒకే పర్సన్ తోటి జరిగే కార్యక్రమం కాదు. ఇది అట్లీస్ట్ మనము మినిమం ఒక 5 ఏరియాస్ లేదా ఒక 10 ఏరియాలో సెలెక్ట్ చేసుకొని ఏరియా వైజ్ ఒక పర్సన్ పెట్టుకొని ఈ 10 మందితో కోఆర్డినేషన్లో పెట్టుకొని ఒకరికొకరు ఇన్ఫర్మేషన్ షేరింగ్ చేసుకుంటూ ఉంటే మనకి ఈ ప్రొఫైల్స్ అనేవి పెరుగుతాయి. ప్లస్ ఇంకొకటి, ఎప్పుడైతే మన కమ్యూనికేషన్ స్కిల్స్ని మనం డెవలప్ చేసుకుంటామో ఈ ఇన్ఫర్మేషన్స్లో కూడా మనకు వచ్చిన వాటిల్లో కూడా మనము ప్రియారిటీ లిస్ట్ పెట్టుకొని వాళ్ళకి మనం ముందు సర్వీస్ కానీ చేసామంటే ఆటోమేటిక్గా ఆ పర్టికులర్ ప్రొఫైల్ పంపించిన వాళ్ళే మనకి ఇండైరెక్ట్గా సహాయం చేస్తారు. ఫలానా ఇదం వాళ్ళ కళ్యాణం వాళ్ళు మనకి ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేశారని చెప్పి వాళ్ళే చెప్పి మిగతా వాళ్ళందరినీ కూడా మన దగ్గరకు తీసుకురావడానికి వాళ్ళు మనకి ఇండైరెక్ట్గా డైరెక్ట్గా కూడా దోహదం చేస్తారు. కాబట్టి మనము దీన్ని ఒక సీరియస్గా తీసుకొని ఈ వేదికని మనము ఇంకా ముందుకు తీసుకువెళ్ళాలంటే మేబీ ఇప్పుడు మనం చిన్న పిల్లలాగా ఉన్నాము, కానీ ఇది పెరిగి పెద్దది కావాలంటే నలుగురి తోడ్పాటు, నలుగురితో సహకారం, నలుగురితో కలిసిమెలిసి ముందుకు వెళ్ళాలని నా యొక్క అభిప్రాయం.
మనం అశ్విని సేవా కార్డ్స్ ఏ విధంగా అయితే సాఫ్ట్వేర్ డెవలప్ చేసి ఇన్స్టెంట్గా రిజిస్ట్రేషను, ఇన్స్టెంట్గా డిజిటల్ కార్డు ఎలా మనం ప్రొవైడ్ చేస్తున్నామో ఆ విధంగా ఈ ఇంకో సాఫ్ట్వేర్ ఫోల్డరు మన వెబ్సైట్కి అనుబంధంగా, ఇదం బ్రాహ్మం వెబ్సైట్కి అనుబంధంగా ఒక ఫోల్డరు మనం మ్యాట్రిమోనికి సంబంధించింది క్రియేట్ చేద్దాం అని చెప్పి ఒక ప్రపోజలు ఇందాక మేము డిస్కస్ చేయడం జరిగింది. దాని గురించి మన ఇదం బ్రాహ్మం పెద్దలు ఎంవీఆర్ శాస్త్రి గారు, ఇతర ఈసీ మెంబర్స్ బిపి ఆచార్య గారు, ఇలాంటి పెద్దవాళ్ళ అందరితో డాక్టర్ వ్యాకరణం గారు వీరితో మాట్లాడి ఫోల్డర్ ఒకటి తయారు చేయడానికి, రూపొందించడానికి ఏ విధంగా అవకాశం ఉంటుందని చూసి దాని ద్వారా అయితే ఎవరైనా రిజిస్ట్రేషన్ చేసుకోగానే వారి రిక్వైర్మెంటు డీటెయిల్స్, ఏజ్ గ్రూప్ వాళ్ళు కావాలి, ఏ డిగ్రీ వాళ్ళు కావాలి, ఎలాంటి వాళ్ళు కావాలి, ఏ ఏరియా వాళ్ళు కావాలి అనేది వాళ్ళ రిక్వైర్మెంట్స్ పెట్టగానే దానికి తగ్గట్టుగా ఆ సూటబుల్ ప్రొఫైల్స్ ఆటోమేటిక్గా డిస్ప్లే అయితే ఎక్కువ టైం వేస్ట్ అనేది వాళ్ళకి చూసుకునేందుకు కూడా ఉండదు. అలాగే మనకు కూడా వెతికి చూసి సెర్చ్ చేసి వాళ్ళ ప్రొఫైల్స్ పంపటాలు, మళ్ళీ వాళ్ళకి నచ్చిందో లేదో తెలియపోవటాలు ఇవన్నీ ఉండవు. ఇక శాఖాభేదము, పట్టింపులు, అలాగే వయసు ఎక్కువ తేడా ఉండకూడదని, లేదా కొంతమంది తక్కువ తేడా ఉండకూడదని, కొంతమంది ఎన్ఆర్ఐని, కొంతమంది నాన్ ఎన్ఆర్ఐలు కానీ కావాలని, ఇట్లా రకరకాల పట్టింపులకు పోయి మేడం చెప్పినట్టు వయసు దాటిపోయినా కానీ కొంతకాలం తర్వాత, మేడం ఇందాక చెప్తున్నారు, కొంతకాలం తర్వాత మనం వృద్ధ బ్రైడ్స్, వృద్ధ బ్రైడ్ గ్రూమ్స్ని మ్యాచెస్ సెటిల్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుందేమో అనిపిస్తోంది అని చెప్పి అన్నారు. అది వాస్తవమేమో. అలాంటి పరిస్థితి రాకుండా తల్లిదండ్రులు కూడా ఇనిషియేషన్ తీసుకోవాలి. చదువులు ఎక్కువైపోయినాయి, ఆ చదువుల కోసం టార్గెట్, అలాగే ఫ్యూచర్ అంబిషన్స్ ఎక్కువైపోయినాయి, ప్లానింగ్స్ ఎక్కువైపోయినాయి. ఈ వీటి వలన మ్యాట్రిమోనియల్ లైఫ్, మన వివాహ వ్యవస్థ అనేది దెబ్బతింటుంది. సరే, ఇది కాపాడటానికి మనం కేవలం ఒక సాఫ్ట్వేర్ చేసి మనం మన దగ్గర ఉన్న డేటాని డిఫరెంట్ ఏరియాస్ నుంచి స్వీకరించి అందరికీ ప్రజెంట్ చేయటం వరకే ఈ వెబ్సైట్ ద్వారా, ఈ ఫోల్డర్ ద్వారా చేయగలుగుతాము. కానీ ఈ మన మనసుల్లో పేరుకుపోయిన ఈ డిమాండ్స్, ప్యాకేజెస్, శాఖా భేదాలు, ఇలాంటి ప్రాంతీయ భేదాలు ఇవన్నీ పోగొట్టడానికి కొంతవరకు మనం కౌన్సిలింగ్ కార్యక్రమం పెద్దల ద్వారా చేద్దాము. ప్రవచనకర్తల ద్వారా చెప్తున్నారు. ఈవెన్ కొంతమంది పీఠాధిపతులు కూడా చెప్పారు, శాఖాభేదం మర్చిపోండి, మన బ్రాహ్మణులు అందరం ఒకటే అని చెప్పి. ఈవెన్ కంచి స్వామి వారైతే ఢిల్లీలో ఉన్న బ్రాహ్మణులను కూడా వివాహం చేసుకోవచ్చు, తప్పు లేదు, మనం మన ప్రాంతం వాళ్ళని చేసుకోవాలని లేదు, ఎవరన్నా చేసుకునే ఆడపిల్లలు ఉంటే అక్కడి నుంచి చేసుకునే పెళ్లి కొడుకులు కూడా ఉన్నారు అని చెప్పి కూడా చెప్పారు వారు. అయినా కానీ సరే, ఇవి వ్యవస్థ ఒక్కసారిగా మారదు. మార్పుకి మనం అందరం ప్రయత్నం చేద్దాం. ఇదం బ్రాహ్మం తలపెట్టిన ఈ బృహత్తర కార్యక్రమానికి, సంక్షేమ కార్యక్రమానికి మీ అందరి సహకారం కోరుతూ సెలవు.